Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ యాక్టివా స్కూటీకి ఫుల్ సర్వీస్ అయితే చేయబోతున్నాము. అండ్ దీనికి మనం ఏమేమి రిపేర్స్ చేసాము, ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో క్లియర్ కట్గా డిస్కషన్ అయితే చేద్దాము. దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొంచెం మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు బైక్ అండ్ స్కూటీకి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. దాంతో విధంగా మంచి బైక్స్ కండిషన్ ఉన్న బైక్స్ కానీ స్కూటీస్ కానీ తక్కువ బడ్జెట్ అయినా కావాలంటే మన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తుంటాము. ఇన్ కేస్ మీకు నచ్చితే తీసుకోవచ్చు. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ యాక్టివా స్కూటీ వచ్చేసి రెండు వేల పన్నెండు లేదా రెండు వేల పదమూడు మోడల్ అయితే అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు కరెంట్లీ మనకి యాక్టివా సిక్స్ జీ నడుస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి సెకండ్ జనరేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాక్టివా స్టార్టింగ్ మోడల్ ఒకటి ఉంటుంది, అది మొత్తం ఐరన్ బాడీది వచ్చేది, బరువు ఎక్కువ ఉండేది. దాని తర్వాత వచ్చిన మోడల్ ఇదనమాట. యాక్టివా టూ జీ అనుకోండి దీన్ని దీన్ని యాక్టివా వన్ టెన్ హెచ్ఈటీ కూడా అంటారు. ఇది సెకండ్ జనరేషన్ అనమాట. సో దీని ఇంజన్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, మనము హెడ్ దగ్గర నుంచి ఆయిల్ అనేది కంప్లీట్గా బయటికి కొట్టేస్తుంది. స్కూటీ అనేది రన్నింగ్లో వెళ్తున్నప్పుడు కంప్లీట్గా మాడు వాసన అయితే వస్తుంది, ఏదో కాలిపోతున్న వాసన అయితే వస్తుంటుంది అనమాట. దానికి రీజన్ ఏంటంటే ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి కొట్టేసి అది సైలెన్సర్ మీద పడడం వల్ల మాడిపోయిన వాసన అయితే వస్తూ ఉంటుంది. అండ్ స్కూటీ చూడండి ఏ విధమైన కండిషన్లో ఉందో. అండ్ కార్బొరేటర్ కంప్లీట్గా డస్ట్ పట్టేసింది, మైలేజ్ అయితే అసలు రావట్లేదు. యాక్చువల్గా యాక్టివా స్కూటీస్కి మీకు మైలేజ్ అనేది ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్యలో అయితే వస్తుంటుంది అనమాట, చాలా నీట్గా మెయింటైన్ చేస్తే. ఇన్ కేస్ ఇలాంటి మెయింటెనెన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇరవై కిలోమీటర్లు కూడా రావడం చాలా కష్టం. ఎందుకంటే మీకు కార్బొరేటర్ అనేది నీట్గా లేదు, ఒకవైపు నుంచి ఇంజన్ అనేది బయటికి కొట్టేస్తుంది, దానివల్ల ఆయిల్ గేజ్ తగ్గిపోతుంది. ఆయిల్ గేజ్ తగ్గిపోయినప్పుడు బండి అనేది ఓవర్ హీట్ అయిపోతూ ఉంటుంది. ఓవర్ హీట్ అయినప్పుడు ఆబ్వియస్లీ ఆయిల్ కన్సంప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ that ఈ ఎయిర్ ఫిల్టర్ చూస్తే అసలు ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఇంకా ఇది ఎలా సర్వైవ్ అయింది అని చెప్పేసి. ఎందుకంటే అంత వరస్ట్గా ఉంది. వరస్ట్ అనుకోవడం కరెక్ట్ కాదేమో, మేబీ కస్టమర్కి తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకంటే లైక్ చాలామంది కస్టమర్స్ ఓకే బండి నడుస్తుందంటే నడిపేస్తూ ఉంటారు, దాని మెయింటెనెన్స్ గురించి తెలియదు అనమాట. సో దానివల్ల కూడా బైక్స్ అనేవి చాలా త్వరగా రిపేర్స్కి అయితే వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు చూడండి, దీని ఎయిర్ ఫిల్టర్ కంప్లీట్గా డస్ట్ పట్టేసి ఉంటుంది. సో ఇలాంటి డస్టెడ్ ఎయిర్ కానీ మనకి ఇంజన్ కంబషన్లోకి వెళ్ళిందంటే ఆబ్వియస్లీ ఇంజన్ అనేది లైఫ్ రాదు. చూడండి ఎయిర్ ఫిల్టర్ ఎలా ఉందో, కంప్లీట్గా డస్ట్.
యాక్చువల్గా ఎయిర్ ఫిల్టర్ అనేది మనము ఎవ్రీ ట్వెల్వ్ థౌజండ్ కిలోమీటర్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఎవ్రీ సర్వీస్కో నీట్గా దాన్ని క్లీన్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని అసలు ఇప్పటిదాకా మార్చలేదు. సో కంప్లీట్గా దీన్ని అయితే చేంజ్ చేసి రీప్లేస్ అయితే చేయాలి. దీన్ని మళ్ళీ మనం క్లీన్ చేసి యూస్ చేయకూడదు, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి క్లచ్ అనేది ఓపెన్ చేస్తున్నాం. క్లచ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే బండిలో వైబ్రేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. That belt అనేది సౌండ్ వస్తుందన్నమాట. దీనికి బెల్ట్ కూడా ఫెయిల్ అయిపోయింది. దాంతోపాటు క్లచ్ కూడా కొత్త వేసుకోవాలి, బెల్ట్ కొత్తది వేసుకోవాలి, అండ్ క్లచ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేయాలి. అండ్ ఆయిల్ సీల్స్ కూడా దీనికి ఫెయిల్ అయిపోయాయి అనమాట లోపల. సో ఆయిల్ సీల్స్ కూడా మనము కొత్తవి అయితే రీప్లేస్ చేసుకోవాలి. అండ్ చాలా వరకు మనకి స్కూటీస్లో మార్నింగ్ పూట్ల స్టార్ట్ చేసినప్పుడు వైబ్రేషన్స్ అనేవి ఎక్కువగా మనం ఫేస్ చేస్తుంటాం. Activa, Access one twenty five ఈ స్కూటీస్ అన్నింటిలో కూడా ప్రాబ్లం అంతా కూడా ఈ క్లచ్లో అయితే ఉంటుందన్నమాట. ఆ క్లచ్ అనేది మీకు ఎంత ఫ్రెష్గా ఉంటే స్కూటీ అనేది అంత తక్కువ వైబ్రేషన్తో ఉంటుంది. ఇప్పుడు దీన్ని చూడండి, ఆయిల్ అంతా కూడా బయటకు కొట్టేసి ఉంటుంది. దానివల్ల మనకి బెల్ట్ పాడైపోయింది, అదేవిధంగా క్లచ్ కూడా అరిగిపోయాయి. సో ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి రాకూడదు. అక్కడ ఆయిల్ సీల్స్ అనేవి ఫెయిల్ అయిపోయినాయి. Oil fail oil seal fail అవడం వల్ల ఆయిల్ అనేది ఈ విధంగా క్లచ్ కొట్టేస్తుంది. సో చాలా రోజుల నుంచే ఈ ప్రాబ్లం ఉందన్నమాట కస్టమర్కి. కాకపోతే రీసెంట్గానే దాన్ని అబ్జర్వ్ చేసి ఎక్కువైందని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇది వచ్చేసి క్లచ్ అనమాట. ముందర వచ్చేసి డ్రైవర్ పుల్లి ఉంటుంది, వెనకాల డ్రివెన్ పుల్లి ఉంటుంది. సో ఈ డ్రివెన్ డ్రైవెన్ పుల్లి రెండు కూడా సైమల్టేనియస్గా తిరిగి మనకి వెనకాల ఉండే వీల్ని తిప్పి బండిని ముందుకు సాగే విధంగా చేస్తుంది అనమాట. ఇన్ కేస్ ఈ రెండు ప్రాబ్లం ఉందనుకోండి, అసలు వీల్ అనేది తిరగదు, దానివల్ల బండి కూడా చాలా తక్కువ స్పీడ్లో వెళ్తూ ఉంటుంది. సో ఈ క్లచ్ కూడా ఓపెన్ చేస్తున్నాము, ఎందుకంటే ఈ క్లచ్ కూడా కొత్తవి అయితే వేసేసుకోవాలన్నమాట. అండ్ దీన్ని ఈ విధంగా తట్టి ఎందుకు ఓపెన్ చేస్తామంటే శానంతో ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ దానికి తట్టేస్తున్నారనమాట ఎవరు. సో మళ్ళీ దాన్ని కొత్త బోల్డ్ వేయడం ఎందుకు, శానంతో నీట్గా కొట్టేసామంటే నీట్గా ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ మనం ఫిట్ చేసేటప్పుడు కూడా అక్కడ ఒకటే చోట దాన్ని తట్టి టైట్ అయితే చేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఓపెన్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అయితే ఉండకూడదు అనమాట. సో ఆ విధంగా చేయాలి. క్లచ్ అయితే ఓపెన్ చేసాము. అండ్ ఇప్పుడు కస్టమర్కి చెప్పాలి, లైక్ ఈ క్లచ్ వల్ల ఏమవుతుంది, క్లచ్ అనేది ఇలా ఉండడం వల్ల ఏమవుతుంది, ఈ బండి అనేది బోర్కి మళ్ళీ ఎప్పుడు వస్తుంది. సో ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా కస్టమర్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. ఎందుకంటే ఆ కస్టమర్కి కానీ తెలియలేదనుకోండి, మళ్ళీ దాన్ని ఎలా పడితే అలా యూస్ చేస్తారు, దానివల్ల త్వరగా బోర్కి అయితే వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకా అడిషనల్ కాస్ట్ కస్టమర్ పే చేయాల్సి వస్తుంది, దానివల్ల కస్టమర్ జేబుకే లాస్ పడుతుంది. సో అందుకని చెప్పేసి ఆ డాడీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వైబ్రేషన్స్ అన్నీ కూడా దీనివల్లే, పికప్ అనేది లేదు, మొత్తం కంప్లీట్గా క్లచ్ అనేది జరిగిపోయాయని చెప్పేసి. అండ్ బెల్ట్ కూడా పగులు వచ్చేసింది. బెల్ట్ కూడా పగులు రావడం వల్ల స్కూటీ అనేది మనకి ఎంత యాక్సలరేషన్ ఇచ్చినా కానీ ముందరికి వెళ్ళదు.
అండ్ క్లచ్ రోలర్స్ కూడా కంప్లీట్గా పాడైపోయాయి. వీటన్నిటిలో లైక్ క్లచ్ పార్ట్స్ అన్నీ కూడా కొత్తవి పడతాయి మ్యాక్సిమం అన్నీ కూడా, ఎందుకంటే ఏది కూడా మనం దాన్ని నీట్గా క్లీన్ చేసి వేసుకోలేము, అలాంటి కండిషన్లో అయితే ఉందన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత హెడ్ కూడా ఓపెన్ చేసేసి చెక్ చేసుకుందాము. ఇన్కేస్ కస్టమర్కి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేసి కావాలంటే దాన్ని కూడా మనము హెడ్ ల్యాపింగ్ అంతా కూడా నీట్గా చేపించేసామంటే కరెక్ట్గా ఉంటుంది. అండ్ మన వర్క్షాప్లో అండి లైక్ వర్క్ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. అండ్ ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని రూట్స్ నుంచి అనలైజ్ చేసి నీట్గా రిపేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. That daddy ఏంటంటే ఆ చిన్న ప్రాబ్లమ్ని లైక్ సాల్వ్ చేసేంత వరకు కూడా ఊరుకోరు అనమాట. ఏ చిన్న ప్రాబ్లం ఉంది కదా వదిలేద్దామని చెప్పేసి అన్న మైండ్ సెట్తో అయితే వర్క్ ఒప్పుకోరు. కంప్లీట్గా కస్టమరు చేయించుకుంటేనే ఆ వర్క్నికి న్యాయం చేసినట్టు ఉంటుంది, కస్టమర్ కూడా బెనిఫిట్ అవుతుందని చెప్పేసి ముందే కస్టమర్కి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసిన తర్వాత ఓకే అంటేనే దాన్ని ఓపెన్ చేస్తారనమాట, లేకపోతే అవాయిడ్ చేస్తారు. మోస్ట్లీ మన వర్క్షాప్లో అయితే మనము ఎక్కువగా ఇంజన్ వర్క్స్ అనేవి ప్రస్తుతానికి ప్రిఫర్ చేస్తున్నాము. ఆ దట్టు మనకి ఏవైతే ఆన్ గోయింగ్ మోడల్స్ ఉంటాయో, స్పేర్స్ అన్నీ కూడా కరెక్ట్గా దొరుకుతాయో అలాంటి బైక్స్, స్కూటీస్ మాత్రమే యాజ్ ఆఫ్ now engine కంప్లీట్గా రీస్టోరేషన్ వర్క్స్ అయితే చేస్తున్నాము. In case rare model vehicles కూడా చేస్తాము, కాకపోతే దానికి కొంచెం టైం పడుతుంది. త్వర త్వరగా అంటే మాత్రం మన వర్క్షాప్లో అయితే అవ్వదు, ఎందుకంటే ఆ సామాన్ నీట్గా ఒక్కొక్క చోటు నుంచి తీసుకొచ్చి మొత్తాన్ని జమ చేసి వాటిని ఫిట్ అయితే చేయాల్సి వస్తుంది అనమాట. మనము ఎక్కువగా మోస్ట్లీ రాయల్ ఎన్ఫీల్డ్ సంబంధించిన వర్క్స్ అంటే మాత్రం ఖచ్చితంగా గుంటూరుకి వెళ్ళి ఇంజన్ వర్క్ అంతా కూడా అక్కడే చేపిస్తాము. ఎందుకంటే గుంటూరులో క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది చాలా మంచిగా ఉంటుంది when compare to Nellore. మనకు చెన్నై కూడా దగ్గరే, కానీ కొంచెం మనకి లాంగ్వేజ్ బ్యారియర్ వస్తుంది, లాంగ్వేజ్ ఇష్యూ ఉంటుంది. కానీ మనకి చెన్నై నెల్లూరు కంటే కూడా ఇంజన్ వర్క్ సంబంధించిన ఏదైనా లేత్ వర్క్ చేయించాలంటే గుంటూరుకు వెళ్ళాల్సిందే. సో ఇంకా ఈ వీడియోలోకి వస్తే ఈ స్కూటీకి సంబంధించింది కస్టమర్ అయితే వచ్చారనమాట. సో ఆయనకి నీట్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ప్లగ్ కూడా కంప్లీట్గా ఫెయిల్ అవుతూ ఉంటుందన్నమాట ఎక్కువగా, ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ప్లగ్ కూడా ఫ్రీక్వెంట్లీ ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. ఆ ప్లగ్ కూడా కొత్తది వేసేద్దాము. సో ఇవన్నీ కూడా లైక్ క్లచ్లో ఉండే పార్ట్స్ అండి. దీన్ని కంప్లీట్గా క్లచ్ అనేవి కొత్త వేసేయాలి, బెల్ట్ అనేది కొత్త వేసేయాలి. రిమైనింగ్ పార్ట్స్ అన్నీ కూడా నీట్గా మనము పెట్రోల్ అయితే వాష్ చేసుకోవాలి. అండ్ ఈ క్లచ్ని కూడా పెట్రోల్తో వాష్ చేయాలి, ఎందుకంటే ఆయిల్ అంతా కూడా ఉంది కాబట్టి ఆయిల్ చమ్మంతా పోవాలి. అది ఖచ్చితంగా మనము పెట్రోల్తో కొడితేనే పోతుంది. ఏదో వాటర్ వాష్ చేసాము, వాటర్ వాష్తో కొడితే మాత్రం అస్సలు పోదు. నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకోవాలి. మనం దీన్ని పెట్రోల్తో క్లీన్ చేసి వాటర్ వాష్ అయితే పంపించాము. ఈవెన్ అయినా కానీ ఆయిల్ చమ్మ ఇంకా ఉంది చూడండి, ఇంకా దీన్ని మళ్ళీ పెట్రోల్ వేసి క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. అంత ఎక్కువగా ఉంది, మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కానీ రావట్లేదు. సో మోస్ట్లీ నైంటీ పర్సెంట్ వరకు ఆ ఆయిల్ జిడ్డు అంతా కూడా వదిలిచ్చేద్దాము. ఇంకో టెన్ పర్సెంట్ ఉంటుంది, ఇంకా దాన్ని మనం ఇంకేం చేయలేమన్నమాట.
సో ఇప్పుడు చూడండి, కార్పొరేటర్ దగ్గర డస్ట్ అంతా కూడా పోయింది. ఎందుకంటే లైక్ అక్కడ కూడా నీట్గా వాటర్ ప్రెషర్తో పెట్టి వాటర్ వాష్ చేయించేసాము. దాంతో ముందర పెట్రోల్తో నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడు మనము ఓపెన్ చేస్తుంది వచ్చేసి గేర్ బాక్స్ ఆయిల్ అండి. ఈ గేర్ బాక్స్ ఆయిల్ ఏంటంటే మనము ఖచ్చితంగా ఆయిల్ చేంజ్ చేస్తున్నప్పుడు చేంజ్ అయితే చేసేసుకోండి. మనకి కాంబో ఆఫర్స్ వస్తాయి స్కూటీస్కి. యాక్టివా ఇంజిన్ ఆయిల్తో, క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్తో పాటు గేర్ బాక్స్ ఆయిల్ కూడా ఇస్తుంటారు. ఇన్ కేస్ మీకు డౌట్ ఉందంటే వాటిని కూడా చేంజ్ చేస్తూ ఉండండి. దీనికైతే కంప్లీట్గా గేర్ బాక్స్ ఆయిల్ పాడైపోయింది. సో మీరు గమనించవచ్చు ఆ కలర్ ఎలా వస్తుందో. ఈ విధంగా రాకూడదు. సో లోపల చూడండి, మీరు కలర్ గమనించవచ్చు, ఈ విధంగా జిడ్డు జిడ్డుగా ఉందో. ఇలా ఉండడం వల్ల మనకి ఆ గేర్స్ అనేవి, ఆ లోపల గేర్ వీల్స్ ఉంటాయి, ఆ గేర్ వీల్స్ అనేవి అరిగిపోతాయి అండ్ హీట్ కూడా జనరేట్ చేస్తుంది ఆయిల్ కానీ తక్కువ ఉందంటే. సో అందువల్ల ఈ గేర్ బాక్స్ ఆయిల్ కూడా నీట్గా మనము రీప్లేస్ అయితే చేసేస్తున్నాం. ఇప్పుడు ఇదంతా మడ్డి ఆయిల్ అనమాట, దేనికి పనికిరాదు. అండ్ మన వర్క్షాప్లో యాజ్ యూజువల్ మనం యూజ్ చేసే ఆయిల్ వచ్చేసి క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్. మనం ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఇదే, ఎందుకంటే దీని టెక్నాలజీ మనకి ఏదైతే లోపల ఇంజిన్ పార్ట్స్ అన్నింటినీ కూడా చాలా వరకు కూల్ చేస్తూ ఉంటుంది. ఫ్రిక్షన్ అనేది ఎక్కువ జరిగినా కానీ ఈ ఆయిల్లో ఉండే టెక్నాలజీ వల్ల మీకు హీట్ అంతగా జనరేట్ అవ్వదు, మంచి ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. నేనైతే ఇదే ఆయిల్ యూజ్ చేస్తానండి. చాలా వరకు మోటో ఆయిల్ కానివ్వండి, లేకపోతే వాల్వోలిన్, ఇలాంటి ఆయిల్స్ చాలా బ్రాండ్స్ ఉన్నాయి. కానీ అవి కూడా like based on customer requirement, customer demand మీద అవి కూడా యూజ్ చేస్తాము. నాకై నేను యూజ్ చేసేది మాత్రము ఆల్వేస్ ఈ క్యాస్ట్రాల్ ఆయిల్ అండ్ దాంతోపాటు క్యాస్ట్రాల్ సంబంధించిన లూబ్రికేషన్స్ అన్నమాట. సో ఇప్పుడు దీనికి డాడీ కూడా చెక్ చేస్తున్నారు, సో ఎలా జరుగుతుంది వర్క్ అని చెప్పేసి. ఆల్మోస్ట్ కంప్లీట్గా ఆ ఫిట్టింగ్స్ అంతా కూడా మనకి మా షాప్లో షఫీనే చూసుకుంటాడు. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లమాటిక్గా ఉందంటే డాడీ దాన్ని హ్యాండిల్ అయితే చేస్తారనమాట. మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు షఫీనే ఫిట్టింగ్ అంతా చేసేస్తాడు. సో గమనించవచ్చు, ఆయిల్ అంతా కూడా లైక్ నీట్గా పోయింది. కాకపోతే అక్కడక్కడ కొంచెం ఇంకొంచెం ఆయిల్ చమ్మ అయితే ఉందన్నమాట. ఇంకా దాన్ని ఇంకేం చేయలేము. సో ఇప్పుడు మనము క్లచ్ ఫిక్స్ అయితే చేసేస్తున్నాము. గమనించవచ్చు మీరు, ఇందాక మనకి బండి తీసుకున్నప్పుడు కంప్లీట్గా డస్ట్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే లైక్ మీకు ఆల్మోస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పుడంతా కూడా ఫిట్టింగ్ పార్ట్ అనమాట. ఫిట్టింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనము ఓపెన్ చేయాల్సిన అవసరం రాకూడదు కస్టమర్కి. అలా చేసుకున్నామంటే మనకి టైం వేస్ట్ అవుతుంది, అదేవిధంగా కస్టమర్కి కూడా టైం లాస్ అవుతారు. అందుకని చెప్పేసి నీట్గా ఏ పార్ట్కి ఆ పార్ట్ నీట్గా గ్రీజింగ్ చేసేసి ఫిట్ అయితే చేసేసాము. అండ్ ఇప్పుడు దీనికి ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్తది వేసేయాలి.
అండ్ ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి ఇప్పుడు కూడా జెన్యున్ స్పేర్ పార్ట్స్ యూజ్ చేయండి. Not only air filter, A part అయినా కానీ జెన్యున్ స్పేర్ పార్ట్స్ యూజ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది హోండాకి సంబంధించిన ఎయిర్ ఫిల్టర్. అండ్ ఎప్పుడు జెన్యున్ ఎందుకు యూజ్ చేయాలంటే మీకు డ్యూరబుల్ ఎక్కువ ఉంటుంది, లాంగ్ టర్మ్లో యూజ్ అవుతాయి. మనం లోకల్ పార్ట్స్ వేసామంటే ఒక టూ త్రీ డేస్కి, మంచిగా టూ త్రీ మంత్స్కి బాగుంటుంది. ఫిఫ్త్ మంత్ ఫోర్త్ ఫోర్త్ మంత్లో మీకు అక్కడ నుంచి మళ్ళీ ప్రాబ్లం రికవర్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల మళ్ళీ మనం వాటిని రీప్లేస్ చేయాలి. అందువల్ల అలాంటివి లేకుండా కంప్లీట్గా జెన్యున్ పార్ట్స్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ స్కూటీకి కంప్లీట్గా సర్వీస్ అయితే అయిపోయింది. అండ్ అవుట్లుక్ కూడా మీరు గమనించవచ్చు, చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా కస్టమర్ ఇక్కడ నుంచి మళ్ళీ హాయిగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ హ్యాపీగా నడుపుకోవచ్చు. తర్వాత ఆయిల్ అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటే ఈ ఈ స్కూటీకి జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. సామాన్లు పెద్దగా పోవు రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉంటే. మన రెగ్యులర్ మెయింటెనెన్స్ లేకపోతేనే ఆ విధంగా క్లచ్లో సామాన్లన్నీ, క్లచ్ కానివ్వండి, క్లచ్ షూలు, బెల్ట్లు, రోలర్స్ ఇవన్నీ కూడా కొత్త వేయాల్సి వస్తుంది. సో నీట్గా మనము రెగ్యులర్ సర్వీస్ ఉంటే అలాంటివి ఏమి అవసరం ఉండదు అనమాట. సో మీరు కూడా మీ బైక్కి సంబంధించిన, స్కూటీకి సంబంధించిన ఇంజిన్ వర్క్స్ ఏమైనా చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి బాబు auto works, opposite hotel Riyaz, Nellore. Contact డిస్క్రిప్షన్లో ఉంది.